చక్కని లాలిపాట లాలి శ్రీరామయ్య. లాలి శ్రీరామయ్య నవనీల మేఘ శ్యామయ్య బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్యా. లాలి శ్రీరామయ్య నవనీల మేఘశ్యామ బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్యా. ప్రేమతో ఉయ్యాల కట్టినది పార్వతి, ఊగేది గణపయ్యా ఊచేది పార్వతి. ప్రేమతో ఉయ్యాల కట్టినది పార్వతి, ఊగేది గణపయ్యా ఊచేది పార్వతీ. ప్రేమతో ఉయ్యాల కట్టినది భూదేవి, ఊగేది సీతమ్మ ఊచేది భూదేవి. లాలి శ్రీరామయ్య నవనీల మేఘశ్యామయ్య బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్యా. ప్రేమతో ఉయ్యాల కట్టినది భూదేవి, ఊగేది సీతమ్మ ఊచేది భూదేవి. నిదురపోవమ్మ అందాల సుగుణాల రాశి సీతమ్మ తల్లి నిదురపోవమ్మ. లాలీ లాలీ లాలి శ్రీరామయ్య నవనీల మేఘ శ్యామయ్య బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్యా. అలసినావయ్యా నిదురపోవయ్యా, ఆటలాడి అలసినావయ్యా నిదురపోవయ్య కన్నయ్యా. ప్రేమతో ఉయ్యాల కట్టినది కౌసల్య, ఊగేది రామయ్య ఊచేత కౌసల్య. నిదురపోవయ్య కోదండరామా నిదురపోవయ్యా, ఆటలాడి అలసినావు నిదురపోవయ్యా. లాలీ లాలీ రామా లాలీ లాలీ రామా లాలీ లాలీ రామా.
లాలి శ్రీరామయ్య నవనీల మేఘశ్యామయ్య బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్యా. ప్రేమతో ఉయ్యాల కట్టినది పార్వతీ ఊగేది గణపయ్యా, ఊచేది పార్వతీ నిదురపోవయ్య ఓ బొజ్జ గణపయ్యా. ప్రేమతో ఉయ్యాల కట్టినది భూదేవి, ఊగేది సీతమ్మ ఊచేది భూదేవి. నిదురపోవమ్మా అందాల రాశి సుగుణాల తల్లి సీతమ్మ తల్లి నిదురపోవమ్మా. ప్రేమతో ఉయ్యాల కట్టినది అంజనాదేవి, ఊగేది హనుమంతుడు ఊచేది అంజనాదేవి. ఆటలాడి అల్లరి చేష్టలు చేసి అలసినావయ్యా ఆంజనేయ నిదురపోవయ్యా, అలసినావయ్యా ఆంజనేయ నిదురపోవయ్యా. లాలి శ్రీరామయ్య నవనీల మేఘశ్యామయ్య బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్యా నిదురపోవయ్యా. ప్రేమతో ఉయ్యాల కట్టినది సీతమ్మ, ఊగేది లవకుశలు ఊచేది సీతమ్మ, ఊగేది లవకుశలు ఊచేది సీతమ్మ. ప్రేమతో ఉయ్యాల కట్టినది యశోద, ఊగేది కృష్ణయ్య ఊచేది యశోద. లాలి శ్రీరామయ్య నవనీల మేఘ శ్యామ బాలగోపాల స్వామి నిదురపోవయ్యా. ప్రేమతో ఉయ్యాల కట్టినది అంజనాదేవి, ఊగేది హనుమావు చేది అంజనా దేవి. అల్లరి చేష్టలతో ఆటల పాటలతో అలసినావయ్య హనుమా, నిదురపోవయ్య హనుమా, అలసినావయ్య హనుమా, నిదురపోవయ్య హనుమా. లాలి శ్రీరామయ్య నవనీల మేఘ శ్యామ బాలగోపాలయ్య స్వామి నిదురపోవయ్యా, నిదురపోవయ్యా. లాలి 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 జో లాలి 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 జో లాలి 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 జో లాలి లాలి.